స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న one of the long running serial ఏది అంటే కుంకుమ పువ్వు అని చెప్పొచ్చు. ఈ సీరియల్ రెండు వేల పదహారు జూలైలో మొదలైంది. దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా ప్రేక్షకుల్ని అలరిస్తున్న ఈ సీరియల్కి త్వరలోనే ఎండ్ కార్డ్ పడబోతుంది. ఈ సీరియల్ షూటింగ్ లాస్ట్ డే కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ సీరియల్ షూటింగ్లోని కొన్ని ఫొటోస్ని ప్రిన్సీ షేర్ చేసుకుంటూ, సీరియల్ ముగుస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రిన్సీ క్యారెక్టర్ అయితే చేంజ్ అవ్వలేదు. నేను ఇన్ని సంవత్సరాలుగా ఈ సీరియల్ చేస్తున్నాను. ఇంకా ఈ సీరియల్ టీం అందరినీ కూడా బాగా మిస్ అవుతాను అంటూ సీరియల్ షూటింగ్ లాస్ట్ డే రోజు బాగా ఎమోషనల్ అయ్యి ఏడ్ చేసిన ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ మూమెంట్స్ ఇవన్నీ అంటూ షేర్ చేసుకున్నారు. ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ అలానే ఈ సీరియల్ ఎండ్ అవబోతుందని తెలుసుకున్న కొంతమంది కూడా ఈ సీరియల్ ఎనిమిది సంవత్సరాల నుంచి ఇలా కొనసాగుతుంది, ఇంకా ఈ సీరియల్ని ఎండ్ చేయటమే బెటర్ అని కొంతమంది కామెంట్స్ పెడుతుంటే, ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరూ మాత్రం కొంచెం బాధపడుతున్నారనే చెప్పొచ్చు. ఇన్ని రోజులు మమ్మల్ని బాగా అలరించిన క్యారెక్టర్స్ని మేము ఇంకా డైలీ చూడలేము అంటే మాకు చాలా బాధగా ఉంది అంటూ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు.